Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన చాలా సింపుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇది మీరు గమనించినట్లయితే దీంట్లో ఏ కుందన్ కానీ పూస కానీ ఏమీ యూజ్ చేయలేదండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం పెద్దవాళ్ళకి, సో అందుకని అసలు తను పూస కానీ కుందన్ కానీ ఏమి యూజ్ చేయొద్దన్నారు, అందుకని ఏమి యూజ్ చేయలేదండి. మీరు బాగా చూసినట్లయితే పెద్దవాళ్ళు ఇలాంటి వర్కులు చాలా బాగా కుట్టించుకోవచ్చు. కంప్యూటర్ వర్క్ చేసినట్టే ఉంటుందండి, కానీ ఇది కంప్యూటర్ వర్క్ కాదు, మగ్గం వర్కే. కింద బుటీస్ కూడా చూసారా, దారంతోనే ఇచ్చాము. వాళ్ళకి కుందనన్నా పూసనన్నా కొంచెం పెద్దవాళ్ళు కదా, మాకు అలా ఏం వద్దన్నారు. అందుకని మధ్యలో మిడిల్లో కూడా గమనించినట్లయితే మీకు బ్లాక్లో బ్లాక్ కలర్ వాటర్ ఫిల్లింగ్ వచ్చిందండి. ఇంకా బాగా గమనిస్తే అది కనపడుతుంది. ఇది వచ్చి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి కూడా అంతే, జస్ట్ బార్డర్ అలా ఇచ్చేసాము, కింద వాటర్ ఫిల్లింగ్ ఇచ్చేసాము, నెక్కి హ్యాండ్కి మిడిల్ లాస్ట్లో లోడింగ్ ఇచ్చేసాము, హ్యాండ్ అంతా బుట్టీస్ ఇచ్చాము. అది కూడా అంతే అండి. హ్యాండ్స్ కూడా చాలా సింపుల్గా వేసాము. నెక్కి ఎలాగైతే ఏ కుందను ఏ పూస యూజ్ చేయకుండా వేసామో హ్యాండ్స్కి కూడా అంతే వేసామండి. కొంచెం పెద్దవాళ్ళు ఉండి మా వాళ్ళకి మగ్గం వర్క్ చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా ఇట్లా పూస కుందన్లు వాడితే బాగోదేమోనని ఆలోచిస్తారేమో, అలాంటి వాళ్ళు ఇలాంటి వర్క్ను చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. దీంట్లో ఏమీ యూజ్ చేయలేదు, పూస కానీ కుందన్ కానీ. బ్లాక్ మీద గోల్డ్ వచ్చేసరికి చూసారా ఎంత కొట్టొచ్చినట్టుగా కనపడుతుందో, చాలా బాగుందండి బ్లాక్ మీద గోల్డ్ వర్క్ వచ్చేసరికి. ఇలాంటిది మీరు కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చాలా చాలా సింపుల్గా చేయించుకోవచ్చు ఈ వర్క్ని. చూడటానికి కూడా చాలా బాగుంటుందండి, నీట్గా చూడటానికి కూడా చాలా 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 నీట్గా ఉంటుంది. ఇది కూడా ఇంకో థ్రెడ్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి యాష్ కలర్ మీద గోల్డ్ కలర్, శారీలో గ్రీన్ కలర్ వచ్చింది, అందుకని గ్రీన్ యూజ్ చేసాము. మిడిల్లో యాషే యూజ్ చేస్తే అంత బాగాలేదండి, సో అందుకని గ్రీన్ యూజ్ చేసాము. గ్రీన్తో ఫ్లవర్స్ వేసాము, మిగతాదంతా గోల్డ్ జెర్రీ యూజ్ చేసామండి, ఓన్లీ గోల్డ్ జెర్రీతోనే. ఇది కూడా తందేనండి, అందుకే పెద్దవాళ్ళది, సో అందుకని దీంట్లో కూడా ఏ పూస కుందను యూజ్ చేయకుండా ఓన్లీ దారంతోనే వేసాము. ఇలాంటివి చూడడానికి కన్నా వేసుకుంటే ఇంకా చాలా బాగా లుక్గా ఉంటుందండి. చాలామంది దారంతో వర్క్ కావాలని వెతుకుతూ ఉంటారు, అలాంటి వాళ్ళ కోసం ఈ వర్క్లు అండి. ఈ వీడియోస్ చూసి మీరు కూడా ఇలాంటి వర్క్స్ చేయించుకోవచ్చు అనమాట. సింపుల్గా కుందన్లు పూస ఏమీ లేకుండా ఓన్లీ దారంతోనే యూజ్ చేసి చేయించుకోవచ్చు. చూడండి, చూడటానికి ఎంత బాగుందో, లుక్ కూడా అచ్చం శారీలో వచ్చేసిందేమో లేస్ లాగా అన్నట్టుగా ఉంది, కానీ ఇది అది కాదండి, మగ్గం వర్క్. మగ్గం వర్క్ ఇలా కూడా చేయొచ్చండి, పూస కుందన్లు ఏమీ యూజ్ చేయకుండా ఓన్లీ జర్రీ దారంతోనే యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. కస్టమర్ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందండి, కస్టమర్కి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి ప్లీజ్. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తుండండి. ఇంకా నేను అన్ని కొత్త కొత్త వర్క్స్ అన్నీ మీకోసం అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మన పద్మ బొటిక్లో జరిగిన ప్రతి మగ్గం వర్క్ని నేను అప్లోడ్ చేస్తున్నాను. మగ్గం వర్కే కాదండి, నార్మల్ పైపింగ్ బ్లౌజెస్ అయినా, ప్యాచ్ వర్క్ బ్లౌజెస్ అయినా ప్రతిదీ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తున్నానండి. మీకు ఎందుకంటే చూసి మీకు కావాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకుంటారని చెప్పేసి ప్రతిదీ నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా వస్తుంది. మన కస్టమర్ల కోసం ఇంకా మంచి మంచి మోడల్స్ డిజైన్ చేయాలి, మంచి మంచిగా కుట్టించాలనేదే నా ఇదండి. మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటివి ఇంకా కొత్త కొత్తవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి.